అందరూ నా దీనస్థితిని గురించి ఏదేదో మాట్లాడుకుంటూ నన్ను చూసి నవ్వుకుంటూ ఉన్నారు. నన్ను హేళనగా మాట్లాడుకుంటూ ఉన్నారు. నా గురించి మాట్లాడుకొని సంతోషించడం వారికి సమయం గడుస్తుంది. నా జీవితంలో నేను తలెత్తుకుని తిరగలేను. ఒకప్పుడు నేను రాజాగా ఉన్నాను, ఇప్పుడు నేను చాలా దీనుడనైపోయాను. ఎవ్వరికి నేను అక్కరలేని స్థితికి వెళ్ళిపోయాను. ఒకరోజు నన్ను చూచి లేచి నిలబడిన వాళ్ళు ఈరోజు నన్ను చూచి కూడా చూడనట్లుగా ఉంటున్నారు. నేను ఎంతో వేదన పడుతున్నాను. నన్ను అందరూ కూడా చెడ్డగా మాట్లాడుతూ ఉన్నారు. నా గురించి తప్పుగా, నా కుటుంబం గురించి చాలా తక్కువగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా నా పిల్లల గురించి చాలా తక్కువగా మాట్లాడుతున్నారు. సమాజంలో నాకు గౌరవం లేదు. నేను ఎలా బ్రతకాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఏ ఉద్యోగము రావట్లేదు. చాలి చాలని జీతముతో బ్రతుకుతున్నాను. అందరూ నన్ను ఎక్కడ చూచినా కూడా నాకు నిరాశే మిగులుతుంది అని భయపడుతున్నావో మిత్రమా, ఒక విషయం చెప్పనా? చిల్లర డబ్బులే సౌండ్ చేస్తాయి, నోటు సౌండ్ చేయదు. అవును మిత్రమా, చిల్లరకు చిల్లర మనుషులు ఎలాగంటే అలాగ మాట్లాడతారు. ఆ మాటలను పట్టించుకోవద్దు. దేవుడు నీ పక్షమున మేలైన కాపుదలనివ్వటానికి సిద్ధముగా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఇలాగూ తెలియచేస్తుంది. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడవు. చూసావా, నోటి మాటల ద్వారా కలిగే నొప్పి నువ్వు బాధపడుతూ ఉన్నట్లయితే ఆ దాని నుండి తప్పించి ఆయన నిన్ను చాటు చేస్తాడు. ప్రళయం వచ్చినా కూడా నిన్ను తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఈ దేవునిని వెరిగి ఆయన బట్టి స్తుతించు, మాటలను బట్టి తప్పించడం మానవే. అద్భుతం చేస్తాడు ఆయన. ఓకే, దయచేసి దేవుని యొక్క సన్నిధానంలో ఈ మాటలు విని మరొకరికి షేర్ చేయి. ఆశీర్వాదకరముగా వారు కూడా ఉంటారు, వింటారు. Okay, God bless you all.